నేషనల్ వైడ్గా కాదు, వరల్డ్ వైడ్గా పుష్ప సినిమా కోసం సినిమా పిచ్చోళ్ళు యమాగా ఎదురు చూస్తున్నారు. సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే ఊగిపోతున్నారు. ఇప్పుడు సినిమా కోసం Allu Arjun ఐదేళ్ల నుంచి కష్టపడుతున్నాడు. సుకుమార్ ఏకంగా ఆరేళ్ల పైనుంచి కష్టపడుతున్నాడు. ఎట్టకేలకు రెండు రోజుల క్రితం ఈ సినిమా షూట్ను కంప్లీట్ చేసి గుమ్మడికాయ కొట్టారు మేకర్స్. ఓవైపు ప్రమోషన్ కార్యక్రమాలు కూడా వేగంగానే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మూడు ఈవెంట్లు నిర్వహించారు. ఈ మూడు ఈవెంట్స్కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమాను టార్గెట్ చేసిన వాళ్లకు స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తామని, వెయిట్ చేయమని పుష్ప మేకర్స్, బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు. ఇక నార్త్తో పాటుగా సౌత్లో మిగిలిన స్టేట్స్లో కూడా సినిమాకు మార్కెట్ పెంచాలని మేకర్స్ పట్టుదలగా ఉన్నారు. అందుకే ఇప్పుడు సౌత్లో అన్ని రాష్ట్రాల్లో ఈవెంట్స్ చేస్తున్నారు. ముంబైలో కూడా ఒక ఈవెంట్ ప్లాన్ చేశారు. ముంబైలో కాస్త సౌత్ ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది, అందుకే ముంబైపై ఎక్కువగా ఫోకస్ చేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు సినిమా యూనిట్లో కొన్ని సమస్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో అసలు ఏం జరిగిందో తెలియదు కానీ రోజుకో రచ్చ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ సరిగ్గా ఇవ్వలేదనే కారణంతో అతని ప్లేస్లో తమన్ను తీసుకున్నారు. తమన్ వేరే సినిమాలను పక్కన పెట్టి మరీ ఈ సినిమా కోసం వర్క్ చేశాడు. భారీ ప్రాజెక్టులు లైన్లో ఉన్నా సరే పుష్ప కోసం పదిహేను రోజులు టైం కేటాయించాడు. కానీ చివరకు అసలు తమన్ ఇచ్చిన మ్యూజిక్ను మేకర్స్ వాడనే లేదు. దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్తోనే సాంగ్స్ రిలీజ్ చేస్తున్నారు. ట్రైలర్లో కూడా అసలు తమన్ మ్యూజిక్ వాడలేదు. దీంతో తమన్ సీరియస్ అయ్యాడు. తనకు టైం వేస్ట్ అంటూ మేకర్స్ పై ఫైర్ అయ్యాడట. మైత్రి మూవీ మేకర్స్తో తమన్కు మంచి సంబంధాలున్నాయి. వాళ్లతోనే నేరుగా చెప్పాడట ఈ విషయం. తాను బిజీగా ఉన్నా సరే మీ రిక్వెస్ట్తో వర్క్ చేశాను అని, ఇప్పుడు తన మ్యూజిక్ వాడకపోవడం వెనక అర్థమేంటని మండిపడ్డాడట.